Yes, come on. Okay, కోడి విత్ తల, కోడి విత్ తల ఈరోజు మా స్పెషల్ గెస్ట్ అనమాట. ఒక్కసారి మీరు ఇలా ఈ ప్రొఫైల్లో ఒకసారి మాకు ఒక ఇది కావాలి. మీరు కోడిని పట్టుకోండి, మీరు అటు సైడ్ ఉండండి, ఓకేనా? We want to recreate that. At least మా స్పెషల్ గెస్ట్ ఫోటో. అవును, fighter. Yes, photo up. Wow, కాదు సోహెల్ గారి దగ్గర సేఫేనా అది? అదే chicken chicken mutton mutton dinner అయిపోద్ది. ఫోటోనా? ఎవరెవరిది? ఓకే, నేను డిస్టర్బ్ చేయను, please. Thank you sir, thank you so much. ఓహో, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందే. Thank you so much. Okay, మీరే హ్యాండిల్ చేయండి. Super. Okay, so over to Amma Rajasekhar master. ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.